అనంతపురం నగరంలో DM&HO ఆఫీస్లో డిసెంబర్ 1వ తేదీ వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా రంగోలీ కండక్ట్ చేశాము అని చెప్పారు. స్కూళ్ళల్లో డిబేట్ కార్యక్రమం ఉంటుందని, హక్కుల మార్గాన్ని అనుసరించండి, నా ఆరోగ్యం నా హక్కు అని DM&HO తెలిపారు.
నేను DM&HO Anantapur డాక్టర్ ఈ బి దేవి మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా మనకి డిసెంబర్ 1వ తేదీ వరల్డ్ ఎయిడ్స్ డే కండక్ట్ చేస్తాం మనం. దానికి ముందుగానే మనం కొన్ని ఎన్జిఓస్, తర్వాత హెచ్ఐవి పేషెంట్ వీళ్ళు, ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు, వీళ్ళందరూ కలిసి, ఫీమేల్ సెక్స్ వర్కర్స్ వీళ్ళందరూ కలిసి మనకి రంగోలీ కార్యక్రమం కండక్ట్ చేస్తాం. ఈ రంగోలీ కార్యక్రమంలో 10 టీంలు ఉన్నాయి. ఈ 10 టీంలు ఈరోజు వాళ్ళు రంగోలీ వేసినాక ఏ టీం బాగా వేశారు అనే దాన్ని జడ్జి చేసి దానికి ఒక ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఈరోజు కార్యక్రమం ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తాము. అట్లే డిబేట్, స్కూల్స్లో డిబేట్ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకి ప్రైజెస్ ఇస్తాము. అట్లా మొత్తం కూడా డిసెంబర్ 1వ తేదీ వరల్డ్ ఎయిడ్స్ డేకి సంబంధించి కార్యక్రమాలు మొదలుపెట్టి ఇప్పటి నుంచి వాళ్ళకి ఇవి మేము స్టార్ట్ చేస్తాము. సో ఈరోజు రంగోలీ కార్యక్రమం మొదలవుతుంది. వేసేసి దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. తర్వాత ఈ సంవత్సరము మన స్లోగన్ ఏంటంటే, హక్కుల మార్గాన్ని అనుసరించండి, నా ఆరోగ్యం నా హక్కు. ఈ సంవత్సరము డిసెంబర్ 1వ తేదీకి మనం ఇచ్చే స్లోగన్ హక్కుల మార్గాన్ని అనుసరించండి, నా ఆరోగ్యము నా హక్కు అనే స్లోగన్ మీద ఇది మన వరల్డ్ ఎయిడ్స్ డేని స్టార్ట్ చేస్తాం అన్నమాట.